ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో చేయడం జరుగుతుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పినట్టున్నాను, నాకు ఫోన్ కూడా మళ్ళీ ఫోన్ రావడం స్టార్ట్ అయింది, ఇన్ని రోజులు రాని ఫోన్లు. ఇప్పుడు చెప్పేది ముఖ్యమైన విషయము అంటే నా నన్ను అడగాల్సిన చాలా ఉంటాయి మీకు, అది కాదు. ఇప్పుడు వేరు, ఇప్పుడు నేను చూసుంటారు కదా, ఇది స్కామ్ జరుగుతుంది ఆన్లైన్లలో. ఆల్మోస్ట్ ఫ్రాడ్స్ ఎక్కువ ఉన్నారు ఆన్లైన్లలో. ఎట్లా అంటే ఇప్పుడు Porter సపోజ్ ఇప్పుడు ఆన్లైన్ truck ఒక్కటే అనట్లేదు నేను, మన ఓలా, ఊబరు, ర్యాపిడో ఇవన్నిట్లలో కూడా ఫ్రాడ్ ఉంది. ఆల్మోస్ట్ మీకు ఈ ఫ్రాడ్ ఎలా జరుగుతుంది అనేసి నేను చెప్తాను వినండి. ఫస్ట్ ఫస్ట్ వన్, మనకి ఏదైనా బుకింగ్ వచ్చింది అనుకోండి, సపోజ్ ఒక బుకింగ్ వచ్చింది, మనం అక్కడికి పికప్ లొకేషన్కి వెళ్ళిపోతాం. పికప్ లొకేషన్కి వెళ్ళినాక కస్టమరు ఫోన్ చేయగానే లిఫ్ట్ చేస్తారు మనకి. లిఫ్ట్ చేసి ఏమంటారంటే ఒక ఐదు నిమిషాలు ఆగండి, అక్కడ వెయిట్ చేయండి అనేసి చెప్తారు. చెప్పిన తర్వాత మనం వెయిట్ చేస్తాం కదా, మళ్ళీ ఐదు నిమిషాలతో కాల్ చేసి మీకు ఇప్పుడు స లోడింగ్ మీ బిల్లింగ్ ఏమంటారు, మీది బిల్ తయారవుతుందన్న, మీకు పేమెంట్ చేస్తాను, మీ నెంబర్ చెప్పండి అన్న అని అంటారు. అనగానే మీరు ఒక స్కానర్ అయినా స్కానర్ అయినా పెట్టండి అన్న అంటారు. మీరు పెడతారు కదా, పెట్టంగానే విత్ ఇన్ వన్ మినిట్లోనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి టెన్ రూపీస్ కొట్టినట్టు టెక్స్ట్ మెసేజ్ చేసి మనకి టెక్స్ట్ మెసేజ్ చేస్తున్నారు. మనకి మామూలుగా బ్యాంక్ అకౌంట్లో మనీ పడితే మనకి పైన బ్యాంక్ నేమ్ వస్తుంది. కాకపోతే వీళ్ళు ఏ నెంబర్తో అయితే మనకు కాల్ చేస్తారో ఆ నెంబరే టెక్స్ట్ మెసేజ్ వచ్చినట్టు చూపిస్తుంది. కొన్ని ఫోన్లలో చిన్నగా చూపిస్తుంది, అది మనకు కనిపించదు. ఫోన్ బట్టి అది కొన్ని ఫోన్లలో అయితే మనకు అర్థమైపోతుంది తొందరగా. మనం ఏమనుకుంటా వచ్చింది అనేసి అంటాము. వాళ్ళు అట్లా ఏం చేస్తారు, మళ్ళీ మన మనకు కొట్టాల్సిన సపోజ్ మనకి ఒక ఎనిమిది వందలు కొట్టాలనుకో, ఎనిమిది వేలు వచ్చేసినాయి అన్న అనేసి మళ్ళీ టెక్స్ట్ మెసేజ్ పెడతారు అన్నట్టు. అది మనం చూసుకుంటాం కదా, అరే పొరపాటున వచ్చినాయి అనేసి ఇక వాళ్ళు ఒక ఇట్లా రిక్వెస్ట్ పెడతారు. మనం పేమెంట్ చేసామంటే మన అకౌంట్లో పైసలు మొత్తం ఆటోమేటిక్గా ఎన్ని ఉన్నాయని వాళ్ళు తీసేసుకుంటారు. నాకు ఇది మూడు సార్లు జరిగింది, ఒకసారి కాదు, వారంలో మూడు సార్లు జరిగింది నాకు ఇట్లా. ఈరోజు కూడా జరిగింది నాకు, పోయిన సండే, అంతకుముందు సాటర్డే కూడా జరిగింది, మళ్ళీ ఈరోజు జరిగింది నాకు. మూడు మూడు సార్లు జరిగింది నాకు. అంటే ఇంతకుముందు కూడా ఫ్రాడ్స్ ఉన్నారు, స్కామ్ జరిగింది ఆన్లైన్ ఇలా, కానీ ఈసారి ఎక్కువైనాయి, ఇప్పటికి చాలా పెరిగిపోయినాయి. నేను చెప్పేది ఏంటంటే మనం ఒక రూపాయి సంపాదించడానికి చాలా కష్టపడుతున్నాం, రోడ్డు ఎక్కి కిరాయిలు ఉన్నా లేకపోయినా రోడ్ల మీద కూకుంటున్నాము. అందుకనేసి ఒకటి నేను చెప్పేది ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫస్ట్ వన్, మనం బుకింగ్కి వెళ్తే సపోజ్ ఆన్లైన్లో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, అది ఎట్లయినా సరే, అది ఓలా కానీ ఊబర్ కానీ సపోజ్ కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నాడు, వాడు అలా కూడా చెప్తారు. ఎట్లా అంటే నేను వస్తున్నాను, పేమెంట్ చేసేస్తాను, నేను కొంచెం టైం పడతాను కూడా చెప్తారు. కార్ కానీ అది ఊబర్ కార్లో కానీ ఆటోలు కానీ మన trucks కానీ. చెప్పేది ఏంటంటే మనం వెళ్ళిన తర్వాత కస్టమర్ మన కంటికి కనిపించుకోకుండా సపోజ్ ట్రాన్స్పోర్ట్ అయితే లోడింగ్ కాకుండా పేమెంట్ చేస్తా అన్నాడంటే అది ఫ్రాడ్, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, వాళ్ళు మనకి మాట్లాడేది ఎట్లుంటుంది అంటే, వాళ్ళు ఫస్ట్ వన్ మన ఏం లోడింగ్ అంటే మెడికల్ ఐటమ్స్, ప్యాకేజ్, లగేజ్ ఇలా చెప్తారు అన్నట్టు. అంటే వాళ్ళ మాటలోనే అర్థమైపోతుంది. అంటే వాళ్ళ మాటలు చెప్తున్నాను కదా మీకు, వాళ్ళ మాటల్లో కొంచెమన్నా డౌట్ వస్తుంది. కొంతమంది ఏంటంటే ఇప్పుడు truck లో చూసుకుంటే కిరాయిలు లేవు, మనం ఒక ఈరోజు మొత్తం కిరాయిలు లేవు మనకి. వెయిట్ చేస్తున్నాం, రోడ్డు మీద కూకున్నాం, ఒక బుకింగ్ కూడా వస్తలేదు అనుకోండి. చూసి చూసి వీళ్ళు లంజోకులు అప్పుడే బుక్ చేస్తారు. మనం ఏమనుకో అమ్మ రాక రాక కిరాయి వచ్చిందని ఆనందం, ఇంకా మనకు తెలిసిందే కదా, లేక కిరాయి లేకోకుండా లేక లేక ఒక కిరాయి వస్తే ఎట్లుంటుందో తెలిసిందే కదా. ఇంకా ఆనందంలో ఇవన్నీ పట్టించుకోం, ఆ బుకింగ్ వచ్చింది చాలు నాయన ఒకటన్నా వచ్చింది మనకి ఈరోజు అనుకుంటాం కదా. అంటే ఇక ఆన్లైన్ మీద డిపెండ్ అయిన వాళ్ళకి అదే ఉంటుంది. నేను కూడా గతంలో ఆన్లైన్ మీద డిపెండ్ అయినా, నేను ఫస్ట్ బండి తీసుకున్న గతంలో ఆన్లైన్ మీద డిపెండ్ అయినా. ఆ కంగారులో వాళ్ళు చేసిర్రా, టెక్స్ట్ మెసేజ్ చేసిర్రా, నిజంగా చేసినా చూసుకోము. ఇప్పుడు మన అకౌంట్లో ఒక ఐదు వందలు ఉన్నా సరే, ఐదు వందలు పోయినా కానీ ఎంత విలువైనా మనకు తెలుసు. ఒక ఐదు వందలు సంపాదించాలంటే మనం ఎంత కష్టపడుతున్నామో తెలిసింది అందరికీ. మనం తా నానా సంకలం నాకి తిప్పలు తిని రోడ్ల మీద వండుకొని ఇంత చేస్తుంటే నా కొడుకులు ఊరికనే దెంగిపోతుర్రు. మీరు మాత్రం ఒకటే, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ పేమెంట్ చేస్తా అంటే మాత్రం నమ్మకండి. మ్యాక్సిమం ఫస్ట్ పేమెంట్ ఎవడు చేయడు. ఎవడో ఎక్కడ లోడింగ్ అయిన తర్వాతే నేనే పేమెంట్ చేస్తాను చేస్తారు. లోడింగ్ కాకుండా ఎవడు పేమెంట్ చేయడు. పేమెంట్ చేస్తా అంటే మాత్రం వాడు స్కామరు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి. ఒక్క రూపాయి పోయినా కానీ ఇంక అంతే, మన కష్టాజీతం మనకు తెలిసిందే కదా. కష్టపడ్డ రూపాయి ఎక్కువ పోతే మనకు ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఆన్లైన్ పేమెంట్ కొంచెం జాగ్రత్తగా ఉండండి.